అందరికీ నమస్కారం. ఈ జగన్మోహన్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి సిద్ధం సభలు పెట్టి ఇప్పుడు ఏం చెప్తున్నాడంటేనండి, ప్రతిసారి ఓ మాట చాలా కామన్గా చెప్తున్నాడు. ఏంటి అంటే, నేను నూట ఇరవై మూడు సార్లు బటన్ నొక్కాను ఈ నాలుగున్నర సంవత్సరాల్లో, నేను నూట ఇరవై మూడు సార్లు బటన్ నొక్కి మీ అకౌంట్లో డబ్బులు వేసాను, ఏదైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలు మీకు అందించాను, మీరు నా కోసం ఒకసారి రెండు సార్లు బటన్లు నొక్కండి, మళ్ళీ నాకు ఇంకో అవకాశం ఉండాలని చెప్పేసి పదే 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 చెప్తున్నాడండి. ఈయన నొక్కినటువంటి బటన్లు నూట ఇరవై మూడులో కొన్ని బటన్ల గురించి మాట్లాడుకోవాల్సి వస్తే, ముందు నొక్కిన బటన్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సచివాలయాలకి రంగులేసే బటన్ ఒకటి నొక్కాడండి. వీళ్ళ ప్రభుత్వ కార్యాలయాలన్నింటికి వైఎస్ఆర్సీపీ రంగులేసే బటన్ ఒకటి నొక్కాడు. ఆ బటన్కి వేసిన తర్వాత హైకోర్టుకి జడాశోభన్ గారు హైకోర్టుకి వేస్తే హైకోర్టు చేపట్లు పెట్టి రంగులు తీయించమని చెప్పేసి వార్నింగ్ ఇవ్వడంతో మళ్ళీ అవి తీయించడానికి, రంగులు వేయడానికి గాను రంగులు తీయడానికి గాను మొత్తం మీద ఓవరాల్గా ఓ పదిహేను వందల కోట్ల రూపాయలు ఈ రంగులు ఖర్చు పెట్టి ఫస్ట్ బటన్ నొక్కాడు. రెండో బటన్ దేనికి నొక్కాడు చెప్పమంటారండి, సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పాడు కదా. ఈ మద్యపాన నిషేధంలో ఏం చేశాడంటే వీళ్ళ సొంత మంత్రులకి సొంత ఎమ్మెల్యేలకి నీట్గా సొంత మద్యం తయారు చేసుకోవడానికి రెండో బటన్ నొక్కాడు. ఉన్న నాణ్యమైన మందుని తీసేసి ఇంకో ముప్పై సంవత్సరాలు తాకట్టు పెట్టేసి కల్తీ మద్యాన్ని శుభ్రంగా వీళ్ళందరినీ కూడా ఇంకో ముప్పై సంవత్సరాలు తాకట్టు పెట్టేసి ఆ దిక్కుమాలిన మందు తయారు చేయడానికి రెండో బటన్ నొక్కాడు. ఇలాగా వరుసగా బటన్లు నొక్కుంటూ తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచుతా బటన్ నొక్కాడు, పెట్రోల్ డీజిల్ ధరలు పెంచుతాక నొక్కాడు, నిత్యావసర సరుకుల ధరలు పెంచుతా కూడా నొక్కాడండి. చెత్త పన్ను చెత్త పన్ను వేయడానికి కూడా కరెంటు బిల్లు నొక్కాడు, బటన్ నొక్కాడు. ఈ బటన్లన్నీ నొక్కింది బాగానే ఉంది. సరే, ఈయన నొక్కని బటన్లు ఇంకోటి ఏంటో చెప్పమంటారండి, రోడ్లు వేసాడు ఎక్కడన్నా? తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండగా నారా లోకేష్ గారు గ్రామీణ మంత్రి శాఖ మంత్రిగా ఉండగా ఎన్ని వేల కిలోమీటర్లు సీసీ రోడ్లు పూర్తి చేశారు? ఇప్పుడు ఏ గ్రామంలో సీసీ రోడ్లు పోశారు? ఏ గ్రామంలో ఉన్నటువంటి పంచాయతీ నిధులు ఎంత మేరకు వాడారు? అన్నిటిని రెండింటిని బేజీలు వేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉందండి. ఏ ఇతను ఏం చేశాడంటే ఇంకో బటన్ నొక్కి పంచాయతీలోని నిధులన్నీ వెనక్కి లాగేసాడండి. ఇదో బటన్ నొక్కాడు. రాజధాని ఆపేసాడండి, అదో బటను. ఒక మాదిరి బటన్లు అనుకుంటున్నారా? ఈ నొక్కి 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 బటన్ అరిగిపోయింది కానీ అన్నయ్య ఏలు మాత్రం అరగలేదండి జగన్మోహన్ రెడ్డిది. ఈ ఈ నొక్కుడు ఈ నొక్కుడు కార్యక్రమం చాలా దూరం ఉంది. ఇసుకలో నొక్కాడు, ఆ మద్యంలో నొక్కాడు, నిత్యావసర సరుకు ధరలు నొక్కాడు. నొక్కుతూనే ఇక ఏక నొక్కుడే అన్న. ఈ నొక్కుడు గురించి చెప్తులేదు కానీ నేను నూట ఇరవై మూడు సార్లు నొక్కా, నూట ఇరవై మూడు సార్లు నొక్కా నొక్కుతున్నాడు. ఈ నొక్కుడు చెప్తున్నాడు అన్న, కనిపించే బటన్ నొక్కే సంగతి చెప్తున్నాడు కానీ కింద మన దగ్గర దోసేసే నొక్కుడు సంగతి మాత్రం జగన్మోహన్ రెడ్డి చెప్తులేదు. ఇన్ని సంవత్సరాల్లో, ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఈ రంగుల మీద బియ్యపు సంచుల మీద ఏడు వందల కోట్ల రూపాయల సంచులకి కేటాయించానని చెప్పి ఆ సన్న బియ్యం సన్నాస్తో సహా వీళ్ళందరూ కూడా డబ్బాలు కొట్టారు. వీటితో సహా ఈ ఈ తొమ్మిది సార్లు కరెంటు బిల్ ఏమంటే పదిహేను వందల కోట్ల రూపాయల వాటికి రంగులకిను ఏడు వందల కోట్ల రూపాయలేమో ఏడు వందల కోట్ల రూపాయలేమో సంచులకి ఖర్చు పెట్టే బదులు పేదోడికి అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ ఉంచొచ్చు కదండి. అన్నా క్యాంటీన్ వచ్చి ఐదు రూపాయలు ఆ పేరు మార్చుకోవచ్చు కదా, పోనీ వైఎస్ఆర్ క్యాంటీన్ అను లేకపోతే జగనన్న క్యాంటీన్ అను పెట్టుకుని ఆ పేదోడికి పెట్టొచ్చు కదా. చంద్రన్న బీమా ఉండేదండి గతంలో. ఈ విషయం గురించి తెలుగుదేశం పార్టీలో చేసిన పనిని చెప్పుకోకపోవడం చాలా మైనస్ అండి. చంద్రన్న బీమా అనేటటువంటిది ఎంత గొప్ప పథకం అండి. సాధారణంగా చనిపోయిన వాళ్ళకి రెండు లక్షలును, యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళకి ఐదు లక్షలు వచ్చేది. చనిపోయిన రోజు సాయంత్రానికి మట్టి ఖర్చులకు ఐదు వేల రూపాయలు ఇచ్చేవాళ్ళు. ఆ తర్వాత ఈ ఐదు లక్షల అమౌంట్ కూడా పది పదిహేను రోజుల్లో ఎవరైతే ఉన్నారో చనిపోయిన వాళ్ళ కుటుంబ సభ్యులకి పెట్టారో నామినీ కింద వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళిపోయాయి. ద్వారా ఏమైందంటే ఆ కుటుంబంలో పెద్దగానే ఆ కుటుంబంలో సంపాదించే వ్యక్తులు కానీ ఎవరైనా చనిపోతే ఆ పిల్లల మీద కానీ ఆ ఆడబిడ్డల మీద కానీ భారం లేకుండా ఉండి చాలా గొప్పగా ఉపయోగపడేటటువంటి పథకాలండి చంద్రన్న బీమా అనేది. చంద్రన్న బీమా ఉంటే కనుక మొన్న కోవిడ్ టైంలో ఏ రకమైన ఉపయోగం ఉండేదో కూడా రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచించుకోవాలి, అలాంటి పరిస్థితులు ఎలా ఉపయోగపడేదని చెప్పి. కాబట్టి ఇలాంటివన్నీ తీసేసి అన్నా క్యాంటీన్ అన్నా క్యాంటీన్ తీసేశాడు. ఎంతమంది పట్టుకొట్టినట్టు అండి, ఐదు రూపాయలు కడుపు నిండా భోజనం చేసేవాళ్ళ. ఎంతసేపు మనకి బటన్ నొక్కాడు, ఆ పదిహేను వేలు వేసాడు, లేకపోతే పన్నెండు వేలు వేసాడు, ఇవి ఆలోచిస్తున్నారే తప్ప ఆటోకు డబ్బులు ఆటోకు డబ్బులు వేసాడు, అమ్మఒడి బటన్ నొక్కాడని ఆలోచిస్తున్నారే తప్ప నాన్న బుడ్డి ఎంత పెంచాడు, రోడ్లు వేసాడా, కరెంటు బిల్లు ఎంత పెంచాడు, ఇంటి పన్ను అంటున్నాడు, చెత్త పన్ను అంటున్నాడు, ఎంత పెంచాడు, ఇవన్నీ ఎక్కడైనా ఆలోచించారండి ఒక్కసారైనా? ఇవన్నీ ఈ కక్కుర్తి ఈ పథకాలకు కక్కుర్తి పడుతున్నారని చెప్పి ఆటోకు డబ్బులు వేసాను అంటున్నాడు, రోడ్లు వేసాడా, ఫైన్లు ఎంత వేసాడు, రేట్లు ఎంత పెంచాడు, పెట్రోల్ డీజిల్ ఎంత పెరిగింది, ఇవి కూడా మనం మినిమం ఆలోచించుకోవాలి కదండి. ఇవాళ బిడ్డల భవిష్యత్తుని తాకట్టు పెట్టేశాడు. రేపు పొద్దున్న మీ బిడ్డలు చదువుకుని ఎక్కడ ఎక్కడ ఎక్కడికి వెళ్తారు ఉద్యోగాలకు ఒకసారి ఆలోచించండి. ఒక్క పరిశ్రమ అయినా వచ్చిందంటే దేశ మన ఆంధ్రప్రదేశ్కి ఒక్క పరిశ్రమ లేదు, రాజధాని లేదు, పోలవరం లేదు, అభివృద్ధి లేదు. ఎక్కడికి వెళ్ళి చదువు, ఎక్కడికి వెళ్ళి ఉద్యోగాలు చేస్తారండి రాష్ట్ర చదువుకున్నటువంటి పిల్లలందరూ కూడాను. నూట ఇరవై మూడు సార్లు నొక్కా, నూట ఇరవై మూడు సార్లు నొక్కా అంటున్నాడు. ఈ నూట ఇరవై మూడు సార్లు నొక్కానని చెప్పినాడు ఈ ఈ ముఖ్యమంత్రికి. మళ్ళీ అడుగుతున్నానండి, ప్రత్యేక హోదా వస్తే ఉద్యోగాలు వస్తాయని చెప్పాడు, పరిశ్రమలు వస్తాయని చెప్పాడు, బోళ్ళంత వచ్చేద్దని చెప్పాడు. ఈ బటన్ గురించి ఎందుకు మాట్లాడట్లా? దీని గురించి ఫైట్ ఎందుకు చేయట్లా? దీని గురించి మీరు అడిగారండి? వచ్చిన వారంలో సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పాడు, దీని గురించి ఎందుకు మాట్లాడట్లా? మద్యపాన నిషేధం గురించి ఎందుకు మాట్లాడట్లా? వీటి గురించి మీరు ఎందుకు అడగలేకపోతున్నారు? ప్రత్యేక హోదా సాధించలేక చచ్చిపోయారా మీరు అందరూ? సేవ చచ్చిపోయిందా? ఓ ఎగేసుకుని తెగేసుకుని ప్రత్యేక హోదా ప్రత్యేక హోదా అని డబ్బాలు కొట్టేసి గుండ్లు బాధేసుకున్నారు కదా. ఇప్పుడేమైపోయింది?
కాబట్టి అంటే ఈ నొక్కుడు సంగతి అతను సభల్లో చెప్తే నేను బటన్ నొక్కా నేను బటన్ నొక్కే సంగతి చెప్తున్నాడు కదా. ఆ బటన్ నొక్కాను అనుకున్నప్పుడు మీ దగ్గర నొక్కేసింది కూడా మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఒకటే చెప్తున్నామండి, మీకు కానీ మీ మంత్రులకు కానీ మీ ఎమ్మెల్యేలకు కానీ రాబోయే ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో క్లీన్ స్వీప్ వైఎస్ఆర్సీపీ పార్టీ తుడిచిపెట్టుకోబోతుంది, ఇది ఖాయం. ఇక నొక్కింది చాలు, మీ బటన్ పట్టుకెళ్ళి మీరే నొక్కుకోండి, జనం నొక్కడానికి సిద్ధంగా లేరు. మీరు బటన్ నొక్కిన దానికంటే మీరు జనం దగ్గర నొక్కేసింది ఎక్కువ ఉందని చెప్పి రాష్ట్ర ప్రజలకు కూడా ఒక క్లారిటీ ఉందండి.